వచ్చే ఎన్నికల్లో వాళ్ళు గెలిస్తే జూనియర్ ఎన్టీఆర్ నష్టమా మాజీ మంత్రి కొడాలి నాని హాట్ కామెంట్స్ చేశారు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము ఈసారి ఎన్నికల్లో చంద్రబాబు లోకేష్ ను గెలిపిస్తే జూనియర్ ఎన్టీఆర్ ను పార్టీ నుండి బయటకు తోసేస్తారంటున్నారు కొడాలి నాని పుట్టినరోజుకు చావుకు తేడా తెలియని లోకేష్ ను సీఎం చేయాలని జూనియర్ ఎన్టీఆర్ పై కుట్రలు చేస్తున్నారని అన్నారు బాబు లోకేష్ ఓడితేనే టీడీపీ జూనియర్ ఎన్టీఆర్ చేతుల్లోకి వెళుతుందంటూ హాట్ కామెంట్స్ చేశారు మాజీ మంత్రి ఎన్టీఆర్ సర్వనాశనం చేసేవే కాదు జూనియర్ ఎన్టీఆర్ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో తిప్పుకున్నాడు యాక్సిడెంట్ అయి ప్రాణం కొట్టినటువంటి పరిస్థితిలోకి వచ్చాడు అతను కొడుకు పప్పుగాడు ఈ తుప్పుగాడి కొడుకు పప్పుగాడు ఉన్నాడు లోకేష్ వాడికి తా అంటే తందనా అంటాడు వాడికి వారికి పుట్టినరోజుకి చావుకి పడ తెలనట్ తేడా తెలవనట్టే వంటి పనికి రానటువంటి వాడు సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా చింతించకండి సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఓఎస్ఎస్ ఫర్టిలిటీ ఈ రోజు సెవెన్ ఎయిట్ టూ ఫైవ్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ డబల్ జీరో కి కాల్ చేయండి సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి గుడ్ న్యూస్ చెప్పండి వాడిని తీసుకొచ్చా తెలుగుదేశం పార్టీకి ముఖ్యమంత్రి చేయాలి అధ్యక్షుని చేయాలని చెప్పి ఆ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చిన్నాని మీద అనేక కుట్రలు చేసి అతన్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది పెద్ద ఎన్టీఆర్ ని గాని చిన్న ఎన్టీఆర్ ని అభిమానించేటువంటి ప్రతి వ్యక్తి కూడా ఈ దొంగ ఈ ఫోర్ ట్వంటీ అయినటువంటి చంద్రబాబుని తీసి గోతులో కనుక పార్టీ పెట్టినట్లయితే ఆ పార్టీ రేపు ఎన్టీఆర్ చేతిలో గెలిచింది కానీ ఈ పనికి మాలినటువంటి చంద్రబాబుని లోకేష్ ని గెలిపించినట్లయితే ఆ ఎన్టీఆర్ కూడా అనాదరణ చేసి ఆ ఎన్టీఆర్ ని కూడా బయటకి గెంచి ఈ పంది పొక్కును ఈ పార్టీని ఆక్రమించుకుని పేదల పొట్ట కొట్టి వీళ్ళు సంపాదించుకుని కోటాని కోట్ల రూపాయలు సంపాదించుకుని ఈయనయన మద్దతు సార్లు పచ్చి పచ్చుకుంటుంది